ఒకసారి ఈ సభని విజయవంతం చేసిన దానికి శిరస మీ అందరికీ పాదాభివందనం తెలుపుకుంటూ, మీ బిడ్డ అన్నం లేకపోయినా ఎండల్లో వచ్చి నాకు ఇంత గొప్పగా సహకరించిన మీ అందరికీ మీ రుణం నేను తీర్చుకుంటాను తల్లి. ఐదు ఆరు కిలోమీటర్ల దూరం నడిచినారమ్మా. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు ఇంత దూరము రోడ్డు షో పెట్టలేదమ్మా. పలమనేరంతా సముద్రము పారింది, నది పారింది, ఒక మనుషులతో పెద్ద నది, ఒక నది వచ్చేసిందన్న పారింది. తప్పకుండా మీకు జీవితాంతకాలం కృతజ్ఞత తీర్చుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగొట్లపల్లి శివశంకర్. Thank you. నమస్కారం. పలమనేరు ప్రజలందరికీ నా పాదాభివందనాలు, నా శుభాభివందనాలు. మీరందరూ కలియుగంలో కూడా ధర్మం ఉంది అని చెప్పి నిరూపించిన పలమనేరు ప్రజలందరికీ, కలియుగంలో కూడా సామాన్యుడు ఎట్టబ్బా గెలుస్తాడు, డబ్బులు పంచకన్నా ఎలక్షన్లకి ఓటుకి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు పంచకుండా జనాల్ని మేపకుండా అదెట్లా గెలుస్తాడబ్బా అని చెప్పి అందరూ ముక్కు మీద వేలేసుకొని ఉన్నారు. కానీ కలియుగంలో కూడా ధర్మం ఉంది అని చెప్పి మా పలమనేరు నియోజక ప్రజలందరూ నిరూపించినారు. పదివేలు అంటారు, పదహైదు వేలు అంటారు, ఒకరు ఇరవై ఐదు వేల మంది వచ్చేసినారంటారు. ఒకరు పలమనేరులో సుందు సుందు వీధి వీధి మొత్తం అసలు జాగానే లేకుండా అయిపోయింది అని అంటారు. ట్రాఫిక్ జామ్ జామ్ అయిపోయింది, ఊర్లు వాడ ఒకటైపోయింది. మొత్తం పలమనేరు నియోజకవర్గ ప్రజలు మాత్రం కుప్పం వాళ్ళు కాదు, బెంగళూరు వాళ్ళు కాదు, పక్కనున్న మన కాన్స్టిట్యున్సీలు కాదు, పుంగనూరు వాళ్ళు కాదు, ఓన్లీ పలమనేరు వాళ్ళు మాత్రమే. మహిళలు అత్యధికంగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ ఈ రెండు పార్టీలకి మహిళలు వచ్చింది వన్ పర్సెంట్ అయితే ఇక్కడ నూటికి నూరు పాలు వన్ పర్సెంట్ మహిళలు రెండు పార్టీలకు వస్తే తొంభై తొమ్మిది శాతం ఎక్కువ మహిళలే ఈరోజు దాదాపు ఏడు కిలోమీటర్ల దూరం వీళ్ళు భారీగా ర్యాలీ చేసి ఆ ఎండల్లో రెండు రెండున్నర వరకు కష్టపడి తిరిగి అసలు భోజనం తిన్నారో తినలేదో, నీళ్ళు తాగినారో లేదో, అసలు ఆ సమయానికి భోజనం పెడితేమో లేదో, ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో వచ్చేసి ఏం జరిగిందో ఏం పోయిందో ఆ భగవంతుడెరుక. కానీ ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క అవ్వ తాత చిన్న బిడ్డల్ని సంకలోకేసుకొని వచ్చి ఇంత బ్రహ్మరథం పడతారని చెప్పి మా కలలో కూడా మేము ఊహించలేదు. మేము ఊహించలేదు సార్, మాకు తెలీదు. అదేవిధంగా వచ్చిన జనాన్నంతా మన ప్రెస్ సహోదరులు దాన్ని అందరూ గొప్పగా వచ్చే సహకరించి అయ్యో కొత్తగా వచ్చి కష్టపడతా ఉన్నారు. ఆ ఒకరైతే పాడి మీద పోతా ఉండింది సార్ ఈ కాంగ్రెస్ పార్టీ, కానీ తప్పకుండా మీరు వచ్చి ఇంత కష్టపడతా ఉన్నారు, ఈ కష్టానికైనా మనం వచ్చేసిందన్నా తప్పకుండా మంచి జరగాలని కొంతమంది పోలీసు వాళ్ళు కూడా అన్నా మేమంతా ఆ కాలంలో మా జాబ్ ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేస్తా ఉన్నది, తప్పకుండా మీకు ఫేవరబుల్ అనేది వదిలితే ఇది మా పార్టీ అనే భావన మా గుండెల్లో ఉందని అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తా ఉంటే అక్కడే ఏడ్ చేసినాను అన్న అవునా అనేది. తప్పకుండా ప్రతి ఒక్క మనిషి ఈ పలమనేరులో నడుచుకొని పోతా ఉంటే అక్కడక్కడ నేను దిగినప్పుడు ఇరవై మంది పది మంది వచ్చి చుట్టుకొని అసలు వాళ్ళ అభిమానం చూస్తా ఉంటే అడిగినాను, ఈ అభిమానము జస్ట్ అభిమానమేనా లేదా ఓట్ల వరకు మారుతాయా, ఓట్లు వేసేదానంత వరకు వస్తాయని. అన్నా మేము విసిగెత్తిపోయినాం రెండు పార్టీల నుండి, కనీసము తాగేదానికి నీళ్ళు లేదు, మా ఊర్లో ఐదు రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో ఆరు రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో పది రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో రెండు రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో బొత్తిగా నెలలు ఇంకా నీళ్ళే లేవన్నావు అనే వాళ్ళందరూ ఆ ఈరోజు విసిగెత్తిపోయినాం సార్, మాకు వేరే ఆప్షన్ లేకుండా ఈ పార్టీ పోతే ఆ పార్టీ, ఆ పార్టీ పోతే ఈ పార్టీ, ఈ రెండు పార్టీలు ఉన్నాయి, ఈ రెండు పార్టీలు చెప్తే వేరే పార్టీ లేదని అనుకుంటా ఉంటే ఈ రోజు వచ్చింది సార్ మాకు ఒక ఆయుధము. ఈ రోజు శంకరన్న, నల్లగొడ్లపల్లి శంకర్, శివశంకర్ మా బిడ్డ అని చెప్పని ఆడబిడ్డలంతా, నా తమ్ముడు అని చెప్పి మా అన్నదమ్ములంతా, యువకులైతే అసలు ఇంత ఉత్సాహం నా జీవితంలో చూడలేదు సార్. కాంగ్రెస్ పార్టీకి జై అనుకుంటా, శంకరన్నకి జై అనుకుంటా వాళ్ళ గొంతు పగిలిపోయి నీరసించిపోయి దాదాపు మూడు గంటల వరకు పలమనేరు మొత్తం స్తంభించిపోయి ఇంత గొప్పగా వచ్చేసి ప్రోగ్రాం చేసింది నా జీవితంలో.